గారు కొంచెం ముందుకు రండి అందరూ. నేను పర్లేదు కదా, కొంచెం కొంచెం అదే మీరు కూడా ఇంకొక కృష్ణ గారు తిన్నారా? మీరు పక్క వచ్చారు, మల్లికార్జున గారు వేరే వాళ్ళు తినిపిస్తారు. కొంచెం అటు పక్క జరుపుకుంటే నువ్వు కానీ మిగతా కూడా.
జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ జనసేన పార్టీ. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జిందాబాద్ జనసేన పార్టీ. పారదర్శకమైన పరిపాలనే పవన్ కళ్యాణ్ గారి లక్ష్యం. చెమటోర్చే శ్రామికుడి సేద తీర్చే టీ గాజు గ్లాసు గుర్తుని తన ఎన్నికల గుర్తుగా ప్రకటించారు. ఎంతో భావోద్వేగాలకు గురైన క్షణాలు ఇవి. ఎన్నో సంవత్సరాలు ఈ గాజు గ్లాసు కోసం వెయిట్ చేశాము. ప్రశాంతంగా అందరం ఊపిరి పీల్చుకున్నాం. గాజు గ్లాసు మాదే, గాజు గ్లాసు మనదే. ప్రతి ఒక్కరికి కష్టాలను తీర్చగల, సామాన్యుడి కష్టాలు తీర్చగల గాజు గ్లాస్కి అందరికీ ఆదరించాలని మరొకసారి కోరుకుంటూ, గాజు గ్లాసును పోలినట్టు ఉన్నట్టు గుర్తుని ఏదైనా పెట్టుకుంటేనో లేకపోతే సమీప అభ్యర్థి పేర్లు మార్చి పెట్టుకున్నట్టు పెట్టుకునే అభ్యర్థులకి ఇదొక్కటే నా మనవి. రానున్న రోజుల్లో ప్రతి సామాన్యుడికి ఒక హక్కులు ఉన్నాయి. ఆ హక్కును కాపాడే జన సైనికులుగా పవన్ కళ్యాణ్ గారి వారసులు, వారధులు, జన సైనికులు ఉన్నారని మరొకసారి తెలియజేస్తున్నాను.
కేంద్ర ఎన్నికల సంఘం జనసేన పార్టీకి గాజు గ్లాసు గుర్తుని పర్మనెంట్ గుర్తుగా కేటాయించడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఆ రోజే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, నేను 150 మందితోనే జనసేన పార్టీని మొదలుపెట్టానని. 150 మందితో మొదలైన జనసేన పార్టీ ప్రస్థానం ఈరోజు 151 మంది ఎమ్మెల్యేలుగా ఉండి గర్వపడుతున్న వైసీపీని అనగదొక్కేదానికి ఈరోజు ముందరకు వేసే దిశగా ఒక శక్తిగా, ఒక బలమైన శక్తిగా జనసేన పార్టీ ఎదిగింది. రానున్న రోజుల్లో లోకల్ ఎలక్షన్స్ అయినా, కార్పొరేషన్ ఎలక్షన్ అయినా, అదేవిధంగా సార్వత్రిక ఎన్నికలైనా ఏ విధంగా ప్రతి చోట జనసేన పార్టీ గాజు గ్లాసు జనాల్లోకి వెళ్ళి జనసేన గాజు గ్లాస్కి జనాలు బ్రహ్మరథం పట్టే దిశగా మేము జనసేన పార్టీ నెల్లూరు జిల్లా నుంచి కూడా పనిచేస్తా చెప్పి.
ఎన్నికల సంఘం గాజు గ్లాసును గుర్తించి జనసేన పార్టీకి ఇవ్వడం ఆనందదాయకం. ఈరోజు జిల్లా జనసేన పార్టీ ఆఫీసులో సంబరాలు జరుపుకుంటున్నాం. పవన్ కళ్యాణ్ అంటే ఒక శక్తి. 2019లో ఒక్క సీటుతో గెలిచి 2024లో ఎమ్మెల్యే సీట్లు 21, ఎంపీ సీట్లు 2, 100% గెలవడం అనేది చాలా అద్భుతం. మా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు రాష్ట్రాన్ని సుపరిపాలన అందిస్తున్నారు. రాష్ట్రంలో ఒడిదుడుకులు లేకుండా అసాంఘిక కార్యక్రమాలని అందరినీ కూడా మాఫియా గ్యాంగీని అందరినీ కూడా కంట్రోల్ చేస్తున్నారు. అలాంటి వ్యక్తి దొరకడం జనసేన పార్టీకి అదృష్టం, రాష్ట్రానికి ఒక అదృష్టంగా భావిస్తున్నాం.
జనసేన పార్టీకి శాశ్వత గుర్తుగా గాజు గ్లాస్ని ఎన్నిక చేసినటువంటి ఎన్నికల కమిషన్కి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, రాబోయే రోజుల్లో డిప్యూటీ సీఎం అనే ఒక పదవికి వన్నె తెచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆయన స్థానంలో వేరొకరిని పెట్టాలని ఉద్దేశిస్తున్నటువంటి ఈ తరుణంలో ఎవరిని పెడతారో మాకు అనవసరం. డిప్యూటీ సీఎంగా వేరే ఒకరిని అనౌన్స్ చేస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్గ పవన్ కళ్యాణ్ గారిని నియమించాలని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున మేమందరం తెలియజేసుకుంటున్నాం.